Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, వైద్య ఆరోగ్య శాఖలో mid level health provider MLHP ఉద్యోగాల భర్తీ కోసం మరొక జిల్లా నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా mid level health providers MLHPs అనేటువంటి ఉద్యోగాలని కాంట్రాక్ట్ బేసిక్ విధానంలో భర్తీ చేస్తున్నారు. అలాగే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో మున్సిపల్ ఏరియాస్లో కొన్ని ఉద్యోగాలని, అదర్ then municipal ఏరియాస్లో మరికొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారన్నమాట. మున్సిపల్ ఏరియాస్లో భర్తీ చేస్తున్నటువంటి MLHP ఉద్యోగాలకి MBBS లేదా BAMS qualification ఉన్నటువంటి డాక్టర్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగనే అదర్ then municipal areas అంటే రూరల్ ఏరియాస్లో భర్తీ చేస్తున్నటువంటి MLHP ఉద్యోగాలకి డాక్టర్స్కి సంబంధించి MBBS లేదా BAMS వారికి మొదటి ప్రాధాన్యత అయితే ఇస్తారనమాట MBBS qualification అంటే అభ్యర్థులకి. అలాగనే దాని తర్వాత BSc nursing complete చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే 2020 తర్వాత BSc nursing complete చేస్తారో వారికి ప్రిఫరెన్స్ ఇస్తారు. దాని తర్వాత BSc nursing 2020 కంటే ముందుగా క్వాలిఫై ఉండి వారికి CPCH సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉన్న అభ్యర్థులకి ప్రిఫరెన్స్ ఇస్తారు. దాని తర్వాత GNM nursing complete చేసి వారికి కూడా CPCH ఉన్నటువంటి అభ్యర్థులకి ప్రోగ్రామ్ కింద CPCH certificate ఉన్న అభ్యర్థులకి ప్రిఫరెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ నోటిఫికేషన్లో ప్రిఫరెన్సెస్ వారీగా ఏరియాస్ వారీగా కూడా ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల వరకు కూడా ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. ఇది వచ్చేసి జనరల్ కేటగిరీ అభ్యర్థులకు అనమాట. అలాగే SC, ST, BC and EWS క్యాండిడేట్స్కి 5 years age relaxation provide చేశారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 years చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలలో రెమ్యూనరేషన్ లేదా శాలరీ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే MLHP సంబంధించి MBBS and BAMS doctors సంబంధించి శాలరీ వచ్చేసి 40,000 రూపాయల కింద మెన్షన్ చేశారు. అలాగే MLHP staff nurses ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి వచ్చేసి 29,900 రూపాయలుగా మెన్షన్ చేశారు. అంటే అప్రాక్సిమేట్లీ 30,000 కింద మనం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీరికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా మెన్షన్ చేశారు. ఎవరైతే డాక్టర్స్ కింద అప్లై చేసుకుంటారో ఈ యొక్క MLHP ఉద్యోగాలకి వారికి MBBS qualification ఉన్న అభ్యర్థులకు వచ్చేసి MBBS ఉండాల్సి ఉంటుంది. అలాగే TS medical కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే BAMS క్వాలిఫికేషన్తో ఆయుర్వేద సంబంధించి అప్లై చేసుకున్న డాక్టర్స్కి వచ్చేసి BAMS qualification ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే BSc నర్సింగ్తో కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి BSc nursing సర్టిఫికేట్తో పాటుగా నర్సింగ్ కౌన్సిల్, తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాల్సి ఉంటుంది ఇద్దరికి సంబంధించి కూడా. అలాగనే GNM నర్సింగ్తో క్వాలిఫై అయిన అభ్యర్థులకు వచ్చేసి GNM nursing సర్టిఫికేట్తో పాటుగా టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో ఒక సర్టిఫికేట్ని రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ప్యూర్లీ మీకు మార్క్స్ ఆధారంగా మెరిట్ బేస్ చేసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ మన అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేం పర్లేదు, నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూపించిన విధంగా అప్లికేషన్ ఫార్మాట్ నుంచి ఫిల్ చేసి ఇక్కడ చూపించిన డాక్యుమెంట్స్ సంబంధించినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారో విద్యార్హత సర్టిఫికేట్ సంబంధించిన జిరాక్సులు, కౌన్సిల్ రిజిస్ట్రేషన్ సంబంధించిన జిరాక్స్లు, అడ్రస్ ప్రూఫ్ కింద జిరాక్స్లు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా కలిపి అప్లికేషన్తో పాటు మనం అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ సబ్మిట్ చేసుకున్నాక మనకి అడ్రస్ కనుక చూసినట్లయితే ఇక్కడ అడ్రస్ ప్రొవైడ్ చేశారు. ఈ అడ్రస్లో వచ్చేసి మనం అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అడ్రస్ క్లియర్గా గమనించండి. ఈ అడ్రస్లో మనం అప్లికేషన్ అయితే క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ సంబంధించి లేదా నోటిఫికేషన్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అయ్యి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నోటిఫికేషన్ యొక్క వివరాలు, అప్లికేషన్ ప్రొసీజర్ అన్ని తెలుసుకొని కూడా అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటే క్యాండిడేట్స్కి ఎగ్జామినేషన్ ఫీజు లేదా అప్లికేషన్ ఫీజు కూడా మెన్షన్ చేశారు. 1000 రూపీస్ వచ్చేసి ఓసీ బీసీ క్యాండిడేట్స్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఈడబ్ల్యూఎస్, ఎస్టీ క్యాండిడేట్స్ వచ్చేసి 500 రూపీస్ని పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా డీడీ రూపంలో మనం అప్లికేషన్ ఫీజుని అయితే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో డీడీ వచ్చేసి district medical health officer Wanaparthy district సంబంధించినటువంటి అడ్రస్తో, అంటే ఈ పేరుతో డీడీ తీసి అప్లికేషన్తో పాటు మనం డీడీని కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి యొక్క నోటిఫికేషన్కి మనం అప్లై చేసుకోవాలనుకుంటే 1-11-2025 నుంచి 6-11-2025 వరకు కూడా అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి మనకి ఇంపార్టెంట్ డేట్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల 1వ తారీఖు నుంచి ఈ నెల 6వ తారీఖు వరకు కూడా ఈ యొక్క అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి మనకి ఇంపార్టెంట్ డేట్స్గా మెన్షన్ చేశారు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే నోటిఫికేషన్ వచ్చేసి మనకి తెలంగాణలో ఉన్నటువంటి వనపర్తి జిల్లా నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో ఖాళీగా ఉన్నటువంటి మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఈ యొక్క MLHP ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నాగర్ కర్నూలు జిల్లా నుంచి కూడా మరొక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించి కూడా వీడియోలు చేసి మన ఛానల్లో ఉంచాను. ఇప్పుడు మరొక జిల్లా వనపర్తి జిల్లా నుంచి కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ గురించి కూడా వీడియో చేసి మన ఛానల్లో ఉంచుతున్నాను. సో ఈ రెండు మూడు నోటిఫికేషన్స్ లింక్స్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా అభ్యర్థులు అప్లై చేసుకోకున్నట్లయితే వెంటనే అప్లై చేసి ఒక ఉద్యోగాలు సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ తెలంగాణలో రిలీజ్ అయిన మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా తెలంగాణలో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్స్ని వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్స్ని వచ్చేసి వీడియోకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లు తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.